గారికి, ఆశన్న గారికి, చాలామంది పేరు తెలవడం నన్ను క్షమించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క వందనాలు. ఈరోజు ముఖ్యంగా మన అన్న పిడమర్తి రవణ గారు తెలంగాణ ఉద్యమంలో మొదలుకొని స్టూడెంట్ మాదిగ స్టూడెంట్ బహుజన సమాజ్ విద్యార్థి సంఘాలన్నింటినీ ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు ఆ రోజు ముందుండి పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాం. అదేవిధంగా మన మాదిగల జనాభా ఎంత ఉందో జనాభా తగ్గట్టుగా రిజర్వేషన్ కావాలని చెప్పి అన్న ఆ రోజు నుంచి కూడా అదే ఫైట్ చేసి ఈ దాంట్లో కూడా సుప్రీంకోర్టు ద్వారా రాజ్యాంగానుసారం రాజ్యాంగానుసారంగా సుప్రీంకోర్టు మన కొరకు తీర్పు వెలువడింది. ఈ ఈ వచ్చిన తీర్పు రాజ్యాంగానుసారంగా వచ్చినటువంటి తీర్పు ఎక్కడ కూడా మిస్యూజ్ కావద్దు అనే ఒక ఉద్దేశంతో దీన్ని మన రిజర్వేషన్ మనం అమలు చేసుకోవాలి. అంతకంటే ముందు రిజర్వేషన్ అమలు చేస్తే మనం వచ్చే ఉద్యోగాల్లో కానీ, అవకా విద్యారంగ అవకాశాల్లో కానీ, అదేవిధంగా ఉపాధి అవకాశాల్లో ఉప కోల్పోతామనే ఒక ఉద్దేశంతో అన్న ఈరోజు మా మా జనాభా ఎంత ఉంది, మాకంత కావాలి రిజర్వేషన్ అనే ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాలను అందరినీ అన్ని కుల సంఘాలను, మాదిగ కుల సంఘాలను ఒక ఐక్య వేదికగా ఏర్పరిచి ముందుకు ఈరోజు కొనసాగుతున్నాడు. అందుని బట్టి మనము అన్నకు మనం అందరము వెన్నుదన్నుగా ఉండాలి. అదేవిధంగా ఈ తొందరగా మనము ఈ గవర్నమెంట్ పైన ఒత్తిడి తీసుకొచ్చి తొందరగా అమలు పరిచే విధంగా మనం అందరం కృషి చేయాలని ఇచ్చినటువంటి అవకాశం మీకు అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ముగిస్తున్నా. జై భీమ్.
హలో.
తీర్పు వెలువడిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మేము వెంటనే అమలు పరుస్తామని చెప్పడం జరిగింది.
చెప్పు.
కానీ ఇప్పటి వరకు కూడా మరి అమలు పరచడానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
ఏం సంగారెడ్డిలో.
రాష్ట్ర ప్రభుత్వం పైన ఇది ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇక్కడ ఒక స్థానికంగా ఉన్న పార్టీ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ కాదు, దేశవ్యాప్తంగా ఉన్న పార్టీ.
చెప్పు.
రేవంత్ రెడ్డి గారి మీద కూడా ఒత్తిడి తేవాలంటే మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గారు ఆయన ఉత్సాహంతో చేయడానికి ముందుకు వస్తున్నారు.
ఏం చేస్తున్నావు?
కానీ మనం అన్ని వర్గాల ప్రజలు కూడా గౌరవ ముఖ్యమంత్రి వారి మీద ఆయనకు మద్దతుగా మనం మాట్లాడవలసింది. మాదిగ సమాజం, మాదిగ ఉపకులాలు కానీ దళితులు ఉన్న అన్ని వర్గాలు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా, సుప్రీంకోర్టుకు తీర్పు మద్దతుగా మనం వెంటనే ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా మనం అందరం కూడా ప్రతి ఒక్కరు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వాదనను బలంగా వినిపించడం వల్లనే అమలుకు నోచుకుంటది.
హలో. చెప్పు.
లేకుంటే సుప్రీంకోర్టు తీర్పు వెలువడినంత మాత్రాన మనం సంబరపడిపోతే అది ప్రయోజనం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ అట్లా అందులో ఇంప్లిమెంట్ చేయాలనే రవణ గారు ముప్పై మూడు జిల్లాల రథయాత్ర పెట్టుకున్నారు. కాబట్టి రవణకు మద్దతుగా సమస్త మాదిగ ప్రజలు, మాదిగ ఉపకులాలు, దళితులందరూ కూడా సమన్వయ దళితులందరూ సమన్వయడానికి ఈ ఉద్యమంలో భాగస్వాములై ఉద్యమానికి మద్దతు తెలపవలసిందిగా తెలంగాణ దళిత సమాజానికి, మాదిగ సమాజ, మాదిగ ఉపకులాలకు, దళితులందరికీ కూడా మనవి చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి తొలి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు డాక్టర్ పిడమర్తి రవి గారు మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం.
సభాధ్యక్షులు, తెలంగాణ మాదిగ సంక్షేమ సంఘం అధ్యక్షులు గడియాదన్న గారు, అదేవిధంగా మాదిగ జేఏసీ జిల్లా అధ్యక్షులు రవికిరణ్ గారు, నారాయణఖేడ్ రమేష్ గారు, శ్రీకాంత్ గారు, మాజీ జెడ్పీటీసీ కల్తీ రవి గారు, అదేవిధంగా మైసా ఉపేందర్ గారు, మరి మాదిగ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు డాక్టర్ వీరేందర్ గారు, మాదిగ జేఏసీ అధ్యక్షులు జరిపోతుల సాయి గారు, అదేవిధంగా జోగారావు గారు, గణేష్, అదేవిధంగా వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. మరి ఈరోజు రెండవ కార్యక్రమం పొద్దున మరి హైదరాబాద్లో మాదిగ మేలుకొలుపు యాత్ర కార్యక్రమాన్ని మన మాజీ మంత్రివర్యులు ఏ చంద్రశేఖర్ గారు ప్రారంభించారు. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు మేము వికారాబాద్ రావాలి. నాతో కూడా అందరు రాండి, మీ అందరికి కార్లు ఉన్నాయి కాబట్టి అందరం కలిసిపోదాం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకు ఆల్రెడీ సుప్రీంకోర్టులో వర్గీకరణ తీర్పు అయిపోయినాక మళ్ళీ ఉద్యమం ఎందుకు అనుకుంటా ఉన్నారు. నిన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లారావు గారు చెప్పిన ఆల్రెడీ వర్గీకరణ అయిపోయింది కదా, ఇంకెందుకు నువ్వు మళ్ళీ మేలుకొలుపు యాత్ర చేసినావు అంటే, అది ఏడు శాతం సార్, మాకు ఏడు శాతం లేము, మేము పన్నెండు శాతం ఉన్నాం తెలంగాణలో, మా జనాభా ఎంత ఉండ్రో మాకు అంత ఇయ్యాలి, అయ్యా మేము కూలికొస్తాం, మాకు ఎంతో కొంత ఇవ్వండి అంటానికి ఇది పటేల రాజ్యం కాదు, ఇది భారత రాజ్యాంగం అమలు జరుగుతుంది, ఇక్కడ ప్రజాస్వామ్యం ప్రజా పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి మేము ఎంత ఉంటే మాకు అంత ఇయ్యాలి, ఎంతో కొంత ఇయ్యడానికి అది ఎడ్డి రాజ్యం కాదు. చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఎంఆర్పిఎస్ ప్రారంభమైంది, ముప్పై ఏళ్ళు అయింది ఇప్పటికి. ముప్పై ఏళ్ళ తర్వాత కూడా ఏడు శాతం వస్తే నష్టపోతాం కదా, కాబట్టి జనాభా లెక్కల ప్రకారం ఇవ్వాలి. కాబట్టి అందుకోసమే మేము అందరం కూడా మళ్ళా ఊరూరా తిరిగి మన గూడాలకే పోయి మనం ఏడు శాతం కాదు మనం పన్నెండు శాతం అని చెప్పడం కోసం అని తిరుగుతూ ఉన్నాం. వాళ్ళు ఏంటంటే ఎస్సీ ఏబిసిడి అంటే ఆరు శాతం ఏడు శాతం అనుకుంటారు. రమేష్ గారు మీరు చెప్పాలా, పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వాలి అందరికీ, ఇస్తే తెలుస్తుంది వాళ్ళకి. అయితే ప్రియమైన నాయకులారా, మర్చిపోయాను. కాబట్టి ఇప్పుడు నేను కొత్తగా మరొక విషయాన్ని ఆలోచన చేసిన. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఆ జిల్లాలో ఆంధ్రాలో జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తారన్నాడు. ఇక్కడ తెలంగాణలో కూడా జిల్లాల వారీగా వర్గీకరణ చేయమని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. దాని ద్వారా చాలా ఈజీ మనకు. సంగారెడ్డి జిల్లాలో ఉన్న ఎస్సీ జనాభా మొత్తం కూడా కలెక్టర్ చేతిలో ఉంటుంది.
పోచాయ్ సార్,
ఉద్యోగాల భర్తీ కూడా ఉద్యోగాల ఉద్యోగాల భర్తీ కూడా కలెక్టర్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది.
ఎస్ఐ పోచాయ్ గారు రావాలి.
డిఎస్సి అయినా, టీచర్ ఉద్యోగాలైనా, కానిస్టేబుల్ ఉద్యోగాలైనా, నర్సు ఉద్యోగాలైనా, ఏ ఉద్యోగమైనా ఎక్కడొస్తుంది? కలెక్టర్ ఇస్తాడు. మరి కలెక్టర్ దగ్గర లెక్కలు ఉండంగా హైదరాబాద్లో లెక్కలు తెచ్చుకోవడం ఏంది? సంగారెడ్డి జిల్లాలో మాదిగల జనాభా ఎక్కువ. ఓకే, మాదిగ జనాభా ఎక్కువ ఉన్నప్పుడు ఖమ్మం జిల్లాలో మాదిగల జనాభాకు సంగారెడ్డి జిల్లాలో మాదిగ జనాభాకు కంపారిజన్ ఎందుకు? ఎక్కడ దగ్గర రైతుని అర్థమైపోయింది ఇది. ఉదాహరణకు ఇక్కడ పదమూడు శాతం ఉంటారు, మహబూబ్నగర్ జిల్లాలో పద్నాలుగు శాతం ఉంటారు. మరి పదమూడు శాతం ఇటు ఉండగా పద్నాలుగు శాతం వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళకి మనకు కంపారిజన్ ఎందుకు? జిల్లాల వారీగానే జరుగుతాయి. మరి చంద్రబాబు నాయుడు ఎట్లా చేస్తాడో చూద్దాం మనం. కాబట్టి ప్రియమైన సోదరులారా, మనం ఏబిసిడి కాదు, ఏడు శాతం కాదు, పన్నెండు శాతం కాదు, అంతకన్నా ఎక్కువగా మాదిగలకు లాభ రావాలంటే జిల్లాల వారీగా వర్గీకరణ జరగాలి. అవునా కాదా? మీరే ఇంటికి పోయినాక ఆలోచించండి. మీరు ఇంటికి పోయినాక కలెక్టరేట్లో మీకు దొరికే చిన్న ఎస్సీ జనాభా లెక్కలు తీయండి. ఈ బాధ్యత రవి తీసుకోవాలి. కలెక్టర్ గారు పోయి అడుకొస్తాడు. అది అడుకొస్తే ఆ లెక్కలు ఈ లెక్కలు కంపేర్ చేసి ఇగో మేము ఇంతున్నాం, మాకు ఇంత ఇవ్వండి అని చెప్పాలి. అది అవునా కదా? మీరు ఆల్రెడీ వాట్సాప్లో వస్తుంది చూడండి, జనాభా ఈ జిల్లా జనాభా ఎంత ఉంది, ఈ జిల్లాలో ఈ జనాభా ఎంత ఉందని అన్ని జిల్లాలో రాస్తాం. దాన్ని చూసి ఎంత పర్సెంటేజ్ లెక్కేసి అంత పర్సెంట్ ఇవ్వమని చెప్పండి మీరు. నేను అన్నది పన్నెండు, కానీ అంతటా పదమూడు పద్నాలుగు శాతం ఉన్నది. నాది కూడా తప్పే. నేను ఎందుకు చెప్పినా రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నా పన్నెండు శాతం అని. మొత్తం ఓవరాల్గా యావరేజ్ ఎంతో కొంత ఉంటుంది కదా. అన్ని జిల్లాలైపోతే పన్నెండు శాతం, అన్ని జిల్లాలే పోతే పన్నెండు శాతం. మీ జిల్లా లెక్క మీ జిల్లాదే. అందుకోసం ప్రియమైన సోదరులారా, మరి దానితో పాటే ఎస్సీ రిజర్వేషన్ కూడా పెంచాలి. మనది ఎప్పుడు మనం పుట్టిన కాంచి పదిహేను శాతమే ఉంది.
అంతే కదా. మనకు ఐడియా ఉన్నప్పుడు ఎంత ఎస్సీలకు పదిహేను శాతం అన్నారు, ఇక పెంచారా దాన్ని? కర్ణాటకలో పదిహేడు శాతం చేసింది ప్రభుత్వం మీ పక్కనే, హర్యానాలో ఇరవై శాతం చేసింది అక్కడ ప్రభుత్వం. మనకు కూడా జనాభా పంతొమ్మిది శాతం పైనే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్ నలభై ఆరు శాతమే, ఈ రిజర్వేషన్ నలభై ఆరు శాతమే అమలు జరుగుతున్నాయి. ఇంకా నాలుగు శాతం ఉన్నాయి మిగిలి. ఆ నాలుగు శాతంలో మాకు రెండు ఇవ్వండి, పెంచి వాటిని ఏబిసిడిగా మార్చండి. కాబట్టి ప్రియ సోదరులారా, ఇంత మంచి స్వాగతం చెప్పిన మీకు ధన్యవాదాలు. సాయంత్రం ఐదు గంటల వికారాబాద్ ఉంది. మీరు అనుకోవచ్చు ఈ విషయం మీ ద్వారా వంద మంది చేరిపోద్ది, రేపు పేపర్ ద్వారా వేలాది మంది చూస్తారు. ఖచ్చితంగా ప్ర ప్రభుత్వం యొక్క ఒపీనియన్ మారుద్ది. కమిటీ వేసిండ్రు, కమిటీ రిపోర్ట్ వచ్చే కల్లా మీరు కూడా మీ జిల్లాల లెక్క తీసుకొని కమిటీ చైర్మన్ కలిసి కమిటీ చైర్మన్కి ఇవ్వండి. మాకు సంబంధం లేదు సార్, నల్గొండ జిల్లాతో మాకేం సంబంధం, మా జిల్లాలో ఇంతుంటే వాళ్ళకి కంపేర్ చేస్తారు, మా జిల్లాల జనాభా ప్రకారం మాకు ఇవ్వండి సార్ అని ఒక లెటర్ ఇవ్వండి. జరిగేదేదో ఇప్పుడు అన్ని ఇప్పుడే జరగాలి, రిజర్వేషన్ పెంచుడు ఇప్పుడే జరగాలి, పన్నెండు శాతం ఇప్పుడే జరగాలి, జిల్లాల వారి వర్గీకరణ ఒక్కటేసారి చేయొచ్చు. అవన్నీ నిజంగా చే మాదిగలకు న్యాయం జరగ జరగ మాదిగలకు న్యాయం చేయాలంటే ఇప్పుడు ఇవన్నీ చేయొచ్చు. చేస్తేనే మాదిగలకు నాకు లాభం జరుగుతుంది. ముప్పై ఏళ్ళ నుంచి అన్యాయం జరిగింది కదా, ముప్పై ఏళ్ళ నుంచి అన్యాయం జరిగినప్పుడు ఇప్పుడు సరి చేస్తే న్యాయం జరుగుతుంది. మళ్ళా ఏడు శాతం ఇస్తే ముప్పై ఏళ్ళ క్రితం ఉన్న ఏడు శాతమే ఇప్పుడు ఏడు శాతమే, పెద్ద చేంజ్ లేదు దాంట్లో. కాబట్టి ప్రియమైన సోదరులారా, మాదిగలకు ట్వెల్వ్ పర్సెంట్ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారిగా వర్గీకరణ చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండోది, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మనగలగాలంటే మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలి, మాలలకు మంత్రి పదవి ఇవ్వాలి, ముస్లింలకు మంత్రి పదవి ఇవ్వాలి, లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలి, ముదిరాజులకు మంత్రి పదవి ఇవ్వాలి, యాదవులకు మంత్రి పదవి ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా. మన అందరూ ఏమంటారంటే చదువుకున్న ఈ పిడమర్తి రవి లాంటి వాళ్ళు, డాక్టర్ వీరేందర్ లాంటి వాళ్ళు ఎంఏలు పిహెచ్డీ చేసి ఇంకా మాదిగా మాదిగా అంటారు. మేము మాదిగా మాదిగా అనుకుంటేనే మిగతా అన్ని కులాల గురించి మాట్లాడతాం. ఇదే మైకు, ఇదే మాదిగల డప్పు పట్టుకొని తిరుగుకుంటూ అన్ని కులాలకి ఇవ్వమంటున్నాం మంత్రి పదవులు. మాదిగలకు ఒక్కరికి ఏమనట్లే. రిజర్వేషన్లు గిరిజనులకు పన్నెండు శాతం ఇవ్వమంటున్నాం, బీసీలకు యాభై శాతం ఇవ్వమంటున్నాం, ముస్లింలకు పన్నెండు శాతం ఇవ్వమంటున్నాం. అన్నమా లేదా మనం? కాబట్టి ప్రేమ మన ఏంటంటే కులం అన్నాం కాబట్టి కులం మీద చూస్తాను. మని మనం మానవతా ఉద్యమం, మనతో పాటు మిగతా అందరి కులాలకు న్యాయం జరగాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి పెద్ద కులాలకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని మనం ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, మరి ఏమనుకోవద్దు, ఇవాళ మొదటిసారి కాబట్టి సమన్వయ లోపం మిగతా ఇద్దరు నాయకులు మహేష్ ఉపేందర్ గారు, వీరేందర్ గారు వికారాబాద్లో మాట్లాడతారని తెలియజేస్తూ, రమేష్, రవికిరణ్ నాతోటి మీరు ఖచ్చితంగా ఇప్పుడు నాతో జే వికారాబాద్ రావాలని కోరుకుంటూ, యాదన్న వస్తున్నావు తెలియజేస్తూ ఉద్యమాన్ని నడపాలి. ఇది ఆగైతే ఆగదు, ఇది మన జీవితకాలం మొత్తం మన పోరాటం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పోరాటం వద్దనుకున్న వాళ్ళు సంఘాలు నడపకండి, ఇంటికి పోయి ఉండండి. మిమ్మల్ని మందలేయని కూడా మందలేయం మేము. సంఘం అంటారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం మేము, అంతే కదా. మీరు సంఘం కాదంటే మేము అడగం. ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా జేబీని తెలియజేస్తా ఉన్నా.
మాదిగల మేల్కొల్పు యాత్రను, మాదిగల మేల్కొల్పు యాత్రను పిడమర్తి రవణ గారి నాయకత్వం, పిడమర్తి రవణ గారి నాయకత్వం.
చెప్పు ఇక్కడ.
ఈ యొక్క పన్నెండు శాతం రిజర్వేషన్కై మన రాష్ట్రం మొత్తం తిరుగుతున్న పిడమర్తి రవణ, తెలంగాణ మొదటి S C corporation chairman doctor Pidamarthi Ravanna గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, తను సుదీర్ఘ ఉద్యమంలో తన జాతి కులమే అంకితం చేసుకున్న మొదటి మొదటి వ్యక్తిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే తను జాతి పట్ల ఉన్న వివక్ష ఎట్లా జరుగుతున్నదో, నా జాతి అభివృద్ధి జరుగుతూనే నా ప్రజలు అందరూ అభివృద్ధి జరుగుతారనే ఉద్దేశంతో, సంకల్పంతో తను చదువుకున్న చదువును బట్టి తను ఉద్యోగం చేసుకుని హ్యాపీగా ఫ్యామిలీతో గడపచ్చు. కానీ తన ఆకాంక్ష అది కాదు. నేను నా జాతినికి, జాతిలో ఉన్న ప్రతి ఒక్కరు విద్యాపరంగా, రాజకీయ పరంగా అన్ని అన్ని అన్నిట్లో అభివృద్ధి చెందినప్పుడే నేను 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 అనుకున్న కోరిక నెరవేరుతుందనే సంకల్పంతో ముందుకెళ్తున్న పిడమర్తి రవణకు నా జాతి పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్న, నీ ఉద్యమంలో మేము ఎల్లప్పుడూ నీకు సహకారిగా ఉంటాము. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఉద్యమంలో ఉన్నాము. మాకు ఈ ఉద్యమంలో పాలిభాగస్తులం అవ్వడానికి మీ మీలాంటి వారు మాకు నిదర్శనంగా ఉంటారు. కాబట్టి మీ అడుగుజాడలో మేము నడుస్తూ ఉద్యమంలో మున్ముందు మన రిజర్వేషన్తో పాటు అన్ని అన్ని పక్షాల మీరు తీసుకున్న ప్రతి కార్యాచరణలో మేము ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.